హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం చేయి చేసిపోయే కూర పచ్చి రొయ్యలు మామిడికాయలు రెండు కలిపి కూర. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అండి. ఆయిల్ వేడెక్కింది కదండి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు జీలకర్ర కొంచెం వేగిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం ఒకసారి కలుపుకొని కూర సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడే స్పూన్నర వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గాలి. ఈ లోపల మనం మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇందులోనే వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ముక్కల కింద కూడా వేసుకోవచ్చు, కానీ ముక్కల కింద ఉంటే గుజ్జు రాదండి. ఇలా ఉడకబెట్టుకుని మెదుపుకుని వేసుకున్నాం అనుకోండి, గుజ్జు బాగా వస్తుంది. పులుపు కూడా మొత్తం కూర బాగా పడుద్ది. స్టవ్ మీద పెడతానండి. ఇందులో ఏమీ వేయట్లేదు, మామిడికాయ ముక్కలు, ఉత్తి మామిడికాయ ముక్కలు అలా ఉడకబెట్టడం. ఉల్లిపాయలు మగ్గుతాయండి, మూత పెడదాం. వేగండి ఉల్లిపాయ ముక్కలు. ఇందులో రెండు స్పూన్లు కారం, ఎందుకంటే మామిడికాయ కదండి పులుపు కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. రెండు స్పూన్లు కారం. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి ఇందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పెద్ద రుచిగా ఏమి ఉండదండి. ఇలాగే ఉప్పు కారం ఉప్పు వేసుకుంటే మరి మసాలా పొడి కూడా వేసుకోకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా మసాలా పొడి వేసుకున్నా మామిడికాయ టేస్ట్ పోతుంది. రెండు రొయ్యలు వేస్తున్నాను ఇప్పుడు. రొయ్యలు బాగా వేగాలండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఈ మగ్గి లోపల పక్కన మామిడికాయ కూడా ఉడికిపోతుందండి. చూద్దామండి. చూడండి వాటర్ ఎంత వచ్చిందో. వాటర్ అంత వరకు వేగాలి. కొంచెం వాటర్ ఉందండి, వాటర్ కూడా అయిపోవాలి. దగ్గరగా అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకుందాం. మామిడికాయ స్టవ్ ఆపేద్దామండి. మామిడికాయ వాటర్ కూడా ఇందులో వేసుకుందాం.
ఇదిగోండి మామిడికాయ మిక్సీ ఆడాను. ఎందుకంటే ముక్క కొంచెం గట్టిగా ఉందండి, లేకపోతే మెదిపి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా గుజ్జు చేసేసుకుంటే అండి కూర గ్రేవీగా వస్తుంది. ముక్కలు అయితే ముక్క ముక్కలుగా ఉంటుంది, ముక్క ముక్క తగులుతుంది. ఇలాగైతే మొత్తం రొయ్య రొయ్యకి పడుతుంది. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడకబెడితే కూర తయారండి. అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి రొయ్యలు మామిడికాయ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.